ముందుగా ఫస్ట్ వన్ చూసినట్లయితే చంపకం దొరైరాజన్ కేసు. ఈ కేసు ఎప్పుడైందంటే నైన్టీన్ ఫిఫ్టీ వన్లో అయింది. మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. తమిళనాడులోని విద్యా సంస్థల్లో వెనుకబడిన తరగతుల వారికి కల్పించిన రిజర్వేషన్లు ఏవైతున్నాయో వా వాటికి వ్యతిరేకంగా ఈ కేసు అయితే వేయడం జరిగింది. సో ఈ కేసు ఆధారంగానే మనకు మొదటి రాజ్యాంగ సవరణ జరిగింది. దాంతోపాటు ఫిఫ్టీన్ క్లాస్ ఫోర్ను కొత్తగా చేర్చడం జరిగింది. సో ఇది ఏంటంటే ఫిఫ్టీన్ క్లాస్ ఫోర్ ఏంటంటే మనకు సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన వర్గాల అభివృద్ధి కోసం ప్రత్యేక సౌకర్యాలు మినహాయింపులు ఇవ్వవచ్చును తెలుపుతుందన్నమాట ఇది. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్. చంపకం దొరైరాజన్ కేసు అనేది మొదటి రాజ్యాంగ సవరణ జరిగింది, ఫిఫ్టీ వన్లో అయింది. ఓకేనా, శంకరీ ప్రసాద్ కేసు సెకండ్ వన్ చూసినట్టయితే శంకరీ ప్రసాద్ కేసు నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఈ కేసు అయితే అయిందనమాట. మొదటి రాజ్యాంగ సవరణ చట్టంలోని అంశాలను ప్రశ్నించారు. రా రిజర్వేషన్లు కల్పించడం ప్రాథమిక హక్కులకు విరుద్ధమని కేసు వేయడం జరిగింది. పార్లమెంటుకు ఏ అంశాన్నైనా సవరించే అధికారం ఉన్నదని ఈ కేసులోనే తీర్పు వచ్చింది. చాలా చాలా ఇంపార్టెంట్ మనకు శంకరీ ప్రసాద్ కేసులోనే పార్లమెంటుకు ఏ అంశాన్నైనా సవరించే అధికారం ఉన్నదని సుప్రీంకోర్టు ఈ కేసులో తేల్చి చెప్పింది. ఓకేనా, శంకరీ ప్రసాద్ కేసులో. సో మనకు అదేవిధంగా సుప్రీంకోర్టు ఏదైతే ఉందో మొదటిసారిగా న్యాయ సమీక్ష అధికారాన్ని వినియోగించిన కేసు కూడా ఇదే, శంకరీ ప్రసాద్ కేసు నైన్టీన్ ఫిఫ్టీ టూలో అయింది. ఓకేనా, నెక్స్ట్ థర్డ్ వన్ చూసినట్లయితే బేరుబారి కేసు. సో మనకు దేశంలోని ఏదైనా ప్రాంతాన్ని వేరే దేశ భూభాగంలో కలపడానికి ముందుగా రాజ్యాంగ సవరణ చేయాలని సుప్రీంకోర్టు పేర్కొన్నది. బేరుబారి కేసు ఏ సంవత్సరంలో అయింది? నైన్టీన్ సిక్స్టీలో అయింది. ఏంది ఈ కేసు అంటే దేశంలోని ఏదైనా ప్రాంతాన్ని వేరే దేశ భూభాగంలో కలపడానికి ముందుగా రాజ్యాంగ సవరణ చేయాలని సుప్రీంకోర్టు పేర్కొనడం జరిగింది. Most important. Next one చూసినట్లయితే కేశవ్ సింగ్ కేసు. ఓకేనా, ఈ కేసు ఏంటంటే కేశవ్ సింగ్ అనే జర్నలిస్టు శాసన వ్యవస్థకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయడంతో అతనికి జైలు శిక్ష విధించారు. ఈ కేసులో కోర్టు తీర్పునిస్తూ నిద నిబంధన ఏదైతుందో ఆర్టికల్ ట్వంటీ వన్కి విరుద్ధంగా వ్యవహరించరాదని వ్యాఖ్యానించింది. ఓకేనా, నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే సజ్జన్ సింగ్ కేసు. సో ఇది ఆస్తి హక్కుకు సంబంధించిన కేసు అనమాట. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో అయింది సజ్జన్ సింగ్ కేసు అనేది. సో మోస్ట్ ఇంపార్టెంట్, ఆస్తి హక్కుకు సంబంధించిన సంబంధించి చేసిన పదిహేడవ రాజ్యాంగ సవరణ ఏదైతుందో అది రాజ్యాంగబద్ధమేనని ప్రకటించడం జరిగింది. ఓకేనా, నెక్స్ట్ గోలక్నాథ్ వర్సెస్ పంజాబ్ ప్రభుత్వం కేసు నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో అయితే ఈ కేసు అయింది. ఓకేనా, సో ఇందులో చూసుకున్నట్లయితే మనకు ప్రాథమిక హక్కులకు సవరించే అధికారం పార్లమెంటుకు లేదని ఈ కేసులో సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఓకేనా, ప్రాథమిక హక్కులు ఏవైతే ఉంటాయో వాటిని సవరించే అధికారం పార్లమెంటుకు లేదని చెప్పింది. మోస్ట్ ఇంపార్టెంట్, ప్రాథమిక హక్కులు సవరించాలంటే ప్రత్యేక రాజ్యాంగ పరిషత్తు ఏర్పాటు చేయాలని కూడా ఇదే కేసులో తీర్పిచ్చింది సుప్రీంకోర్టు.
నెక్స్ట్ ఇక చూసుకున్నట్లయితే Kesavananda Bharati case nineteen seventy three ఇటీవల యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. మోస్ట్ ఇంపార్టెంట్, ఓకేనా. ప్రాథమిక హక్కులను సవరించడానికి ఉద్దేశించిన ఇరవై నాలుగవ ఇరవై ఐదవ రాజ్యాంగ సవరణను సుప్రీంకోర్టులో ప్రశ్నించారు. ఈ కేసులో రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చరాదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. సుప్రీంకోర్టు మౌలిక స్వరూపం అనే పదాన్ని మొదటిసారిగా ఇదే కేసులో ఉపయోగించింది. చాలా చాలా important. Kesavananda Bharati case nineteen seventy త్రీలో అయింది. ఇటీవల యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఓకేనా. రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చరాదని సుప్రీంకోర్టు అయితే మనకు తీర్పు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వన్ చూసినట్లయితే Maneka Gandhi versus Union of India అనమాట. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఈ కేసు అయితే అయిందనమాట. ఈ కేసు సంబంధించి చూసినట్లయితే పౌరులకు ఎవరైతే పౌరులు ఉంటారో సంచార స్వేచ్ఛతో పాటు భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ దేశంలోనూ అదేవిధంగా విదేశీ పర్యటనలు ఉన్నప్పుడు కూడా ఉంటుందని, ఆ స్వేచ్ఛకు భౌగోళిక పరిమితి ఉండదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఓకేనా. పౌరులు ఎవరైతే ఉంటారో వారికి సంచార స్వేచ్ఛతో పాటు భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అనేది దేశంలో అదేవిధంగా విదేశీ పర్యటనలు కూడా ఉంటుందని చెప్పింది అనమాట. అంటే స్వేచ్ఛకు భౌగోళిక పరిమితి ఉండదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. Most important. Okay, next one చూసినట్లయితే Vaman Rao case nineteen eighty వన్లో అయింది. ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే నీరజ చౌదరి కేసు. సో ఈ కేసు ఏంటంటే మనకు బాల కార్మికులకు సంబంధించిన సమర్థవంతమైన చట్టాలు రూపొందించాలని ఈ కేసులో భాగంగా సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఓకేనా. ఎవరైతే బాల కార్మికులు ఉన్నారో వారికి సంబంధించి సమర్థవంతమైన చట్టాలు రూపొందించాలని చెప్పడం జరిగింది నీరజ చౌదరి కేసు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో భాగంగా. ఓకేనా. Next Shah Bano case nineteen eighty ఫైవ్లో మనకు అయిందనమాట. ఈ కేసు సంబంధించి చూసుకున్నట్లయితే ముస్లిం మహిళలకు కూడా భరణం ఇవ్వాలని ఈ కేసులో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఎవరైతే ముస్లిం మహిళలు ఉంటారో వారికి భరణం ఇవ్వాలని ఈ కేసు సందర్భంగా, ఏ కేసు, షబానో కేసు సందర్భంగా సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. భరణం తెలుసు కదా, నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో అయింది ఈ కేసు. ఓకేనా. Next Saint Stephen's College case nineteen ninety టూలో అయింది ఈ కేసు. మైనార్టీ విద్యా సంస్థల్లో మైనార్టీయేతర విద్యార్థులకు యాభై శాతం సీట్లు కేటాయించాలని కల్పించాలని ఈ కేసులో సుప్రీంకోర్టు అయితే స్పష్టం చేసింది. ఓకేనా. సెయింట్ స్టీఫెన్స్ కాలేజ్ కేసు ఎప్పుడైంది? నైన్టీన్ నైన్టీ టూలో అయింది. ఏంటి ఈ కేసు అంటే మైనార్టీ విద్యా సంస్థల్లో ఏవైతే మైనార్టీ విద్యా సంస్థలు ఉన్నాయో ఇక్కడ మైనార్టీయేతర విద్యార్థులకు గాను ఫిఫ్టీ పర్సెంట్ సీట్లని కేటాయించాలని చెప్పింది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే Indira Sawhney case. So most important O B C రిజర్వేషన్లకు సంబంధించిన కేసు అనమాట. వెనుకబడిన తరగతులకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ కల్పించే అంశాన్ని ఈ కేసులో ప్రశ్నించారు. ఓకేనా. వెనుకబడిన తరగతులకు సంబంధించి ఏదైతే ఓబీసీలకు ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించే అంశంలో ఈ కేసులో మనకు అయిందనమాట.
ఓకేనా? నెక్స్ట్ సమ్ మనకు చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టు రాజ్యాంగబద్ధమైన చెప్పింది అనమాట. ఇరవై శాతం రిజర్వేషన్లు కల్పించడం రాజ్యాంగబద్ధమని చెప్పింది ఇందిరా సాహ్ని కేసు. ఓకేనా? ఓబీసీ రిజర్వేషన్లకు సంబంధించిన తొలి కేసు అనమాట ఇది. ఓకేనా? నెక్స్ట్ వన్ చూసినట్లయితే Unni Krishnan versus Andhra Pradesh case nineteen ninety త్రీలో అయింది. ఓకేనా? ఉన్ని కృష్ణన్ వర్సెస్ ఆంధ్రప్రదేశ్. సో ఇందులో ఏం చెప్పారంటే ప్రాథమిక హక్కులలో విద్యా హక్కు లేకపోతే జీవించే హక్కుకు వ్యక్తి గౌరవానికి అర్థం లేదని, ప్రాథమిక విద్యను ప్రాథమిక హక్కుగా గుర్తించాలని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. Most important Unni Krishnan versus Andhra Pradesh అనమాట. ఏం చెప్పింది ఇది? ప్రాథమిక విద్యను ప్రాథమిక హక్కుగా గుర్తించాలని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది ఈ కేసు సందర్భంగా. నెక్స్ట్ వన్ చూసినట్లయితే సర్లా ముద్గల్ కేసు నైన్టీన్ నైంటీ ఫైవ్లో అయింది. ఓకేనా? ఒక వ్యక్తి హిందూ వివాహ చట్టం ప్రకారం పెళ్లి చేసుకున్న తర్వాత మరో వివాహం కోసం మత మార్పిడి చేసుకోవడం చట్ట విరుద్ధమని ఈ కేసులో చెప్పింది. ఓకేనా? ఒక వ్యక్తి హిందూ వివాహ చట్టం ఏదైతే ఉందో దాని ప్రకారం పెళ్లి చేసుకుంటాడు కదా, తర్వాత మరో వివాహం కోసం మత మార్పిడి చేసుకోవడం అనేది చట్ట విరుద్ధం అన్నమాట సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. నెక్స్ట్ ఎస్ఆర్ బొమ్మై కేసు, ఈ కేసు కూడా ఫేమస్, నైన్టీన్ నైంటీ ఫైవ్. సమైక్య వ్యవస్థ అనేది భారత రాజ్యాంగ మౌలిక స్వరూపమని రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేసే ముందు అసెంబ్లీలో బల నిరూపణకు అవకాశం కల్పించాలని సుప్రీంకోర్టు ప్రకటించింది. ఓకేనా? సమైక్య వ్యవస్థ ఏదైతుందో ఇది భారత రాజ్యాంగ మౌలిక స్వరూపం అని చెప్పడం జరిగింది అనమాట. Next Chandrakumar case nineteen ninety సెవెన్లో అయింది. న్యాయ సమీక్ష అనేది రాజ్యాంగ మౌలిక స్వరూపంలో భాగమని సుప్రీంకోర్టు ప్రకటించింది. న్యాయ సమీక్ష అధికారం ఉంది కదా, సో ఇది రాజ్యాంగ మౌలిక స్వరూపంలో భాగమని సుప్రీంకోర్టు చెప్పింది. ఏ కేసు సందర్భంగా అంటే చంద్రకుమార్ కేసు నైన్టీన్ నైన్టీ సెవెన్లో అయింది. T M A Pai case twenty two thousand two అనమాట. మైనార్టీ విద్యా సంస్థల్లో ఆయా సంస్థల ప్రమాణాల గురించి రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకోవచ్చని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. Next Inamdar case two thousand five. Private రంగ సంస్థల్లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు కల్పించడం చట్ట విరుద్ధమని సుప్రీంకోర్టు ప్రకటించింది. ఓకేనా? ప్రైవేటు రంగ సంస్థల్లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించడం అనేది చట్ట విరుద్ధమని సుప్రీంకోర్టు తెలిపింది. దీనికోసం నైంటీ త్రీ రాజ్యాంగ సవరణ చేయడం జరిగింది. నెక్స్ట్ ఐఆర్ కోయలో కేసు, ఇది మనకు టూ థౌజండ్ సిక్స్లో అయింది. తొమ్మిదో షెడ్యూల్కు న్యాయ సమీక్ష వర్తిస్తుందని సుప్రీంకోర్టు తెలిపింది. ఓకేనా? తొమ్మిదో షెడ్యూల్ ఏదైతుందో ఆ షెడ్యూల్కు న్యాయ సమీక్ష వర్తిస్తుందని సుప్రీంకోర్టు తెలిపింది I R Coelho case. Next Ashok Kumar Thakur case two thousand seven. తొంభై మూడవ రాజ్యాంగ సవరణ ప్రకారం ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు సెంట్రల్ యూనివర్సిటీ ప్రైవేట్ విద్యా సంస్థల్లో రిజర్వేషన్లు యాభై శాతానికి పరిమితం చేస్తూ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. సో మనకు యాభై శాతం రిజర్వేషన్ సీల్ ఉంది కదా, ఈ కేసు సందర్భంగా తెలిపిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి మనకు ముఖ్యమైన కేసులు. ఇంకా చాలా ఉన్నాయి, కొన్ని ఇంపార్టెంట్ కేసులు మాత్రమే మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే నేను చేశాను. ఓకేనా? వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.